మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన వాయిదాపై రోజా స్పందించారు. జగన్ తిరుమల రాకుండా కూటమి నేతలు అడ్డుకునేందుకు కుట్రలు పన్నారని ఆరోపించారు. ఉద్రిక్త పరిస్థితుల్లో శ్రీవారి దర్శనం చేసుకోలేక తిరుమల పర్యటన వాయిదా వేసుకున్నారని చెప్పారు. ఒకప్పుడు కుల రాజకీయాలు చేసిన chandrababu ఇప్పుడు మత రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల రావడానికి భయపడుతున్నాడు, డిక్లరేషన్ ఇవ్వబడుతుంది కాబట్టి ఎస్కేప్ అవుతున్నాడు అని చెప్పి సూటిగా chandrababu నాయుడు గారికి చెప్తున్నా. chandrababu నాయుడు జగన్ గారి దమ్ము ధైర్యం గురించి రాష్ట్ర ప్రజలందరికీ బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తానని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి బీజేపీలో కొందరు, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎలా అలజడి సృష్టిస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. కుల రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే కాకుండా మత రాజకీయాలు కూడా మీరు ఎలా చేస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మరి పట్టు వస్త్రాలు ఇచ్చిన తర్వాత ఈ నీచమైన రాజకీయాలు చేస్తూ డిక్లరేషన్ పేరుతో మీరు మాట్లాడుతూ ఎవరు అడ్డుకున్నారు అని చెప్పి మళ్ళీ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. సో భగవంతుడితో పెట్టుకున్న chandrababu నాయుడు, నీకు నీతో పాటు ఆడిస్తే ఆడే వాళ్ళందరికీ కూడా భగవంతుడు గట్టిగా.